వరిలో ప్రతి ఏటా దిగుబడులు తగ్గిపోవడానికి ప్రధాన కారణం మనం అందించే ఈ ఇరవై ఇరవై ఎరువు. నాట్లు వేసిన అదే ఎరువు, ఇక రెండో దఫాలో వేసిన అదే ఎరువు, చివరికి చిరుపొట్ట దశలో వేసినా కూడా అదే ఎరువు. దీనికి ప్రధాన కారణం ఇది అన్ని ఎరువులతో పోలిస్తే కొంచెం రేటు తక్కువగా వస్తుంది. ఇక మరో కారణం ఏంటంటే మనం పద్నాలుగు ముప్పై ఐదు కానీ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఇటువంటి రేటు ఎక్కువ ఎరువులు వేసినా కూడా రిజల్ట్ సేమ్ అనిపిస్తుంది మన రైతులందరికీ. కనుక అంత ఖర్చు పెట్టి ఆ ఎరువు వేసే బదులు తక్కువ రేట్లో వస్తున్న ఇరవై ఇరవై వేస్తే పంట బాగానే పండింది కదా అని రైతులందరూ కూడా ప్రతిసారి అంటే ప్రతి దశలో కూడా ఇరవై ఇరవై యూరియా వేసి పంటలు అయితే పండిస్తున్నారు, ముఖ్యంగా వరి పంట. వీడియో స్టార్టింగ్లో దిగుబడులు తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఇరవై ఇరవై అని అన్నాను కదా, దానికి ఒకటే రీజన్ అండి. అవసరానికి మించిన భాస్వరం నిల్వలు మన వరి పొలంలో పెరిగిపోతున్నాయి. ఇక పంట పూర్తి కాలంలో ఒక్క డిఏపి బస్తా అందిస్తే సరిపోయే భాస్వరానికి ఇరవై ఇరవై వేసి ప్రతిసారి అవసరానికి మించిన భాస్వరాన్ని భూమికి అందిస్తున్నారు. ఇక అవసరానికి మించిన ఈ భాస్వరం కూడా మనకి మొక్కకు అందే స్టేజ్ నుంచి మొక్కకి అందని స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. అలా ఉపయోగం లేని ఈ భాస్వరం అంతా కూడా నేలని మొత్తం కూడా నాశనం చేస్తుంది. ఇక ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసినా లేకపోతే పద్నాలుగు ముప్పై ఐదు వేసినా కూడా సేమ్ రిజల్టే వస్తున్నప్పుడు ఇంకా ఇరవై ఇరవై వేస్తే ఏమైంది అని వేస్తున్నారు కదా. ఒకసారి ఎరువులని మార్చి చూడండి. అంటే దమ్ములో డిఏపి కట్ట ఒకటి వేసుకోండి, ఆ తర్వాత పిలక దశలో యూరియా పొటాష్ వేసుకోండి, ఆఖరిగా చిరుపొట్ట దశలో మళ్ళీ యూరియా పొటాష్ వేసుకొని చూడండి. మీరు ప్రతిసారి ఇరవై ఇరవై వేసినప్పుడు ఎలాంటి రిజల్ట్స్ వచ్చిందో సేమ్ అలాంటి రిజల్టే యూరియా పొటాష్ వేసినా వస్తుంది, మీరు నమ్మరు. దీనికి ప్రధాన కారణం అండి వరి పంట పూర్తి కాలానికి అవసరమైన భాస్వరం ఎరువుని మనం దమ్ములో లేకపోతే నాట్లు వేసే రోజు డిఏపి వేసి అందించాం. ఇక భాస్వరంతో పని లేదు. మీరు ప్రతిసారి వేసుకునే ఈ ఇరవై ఇరవై కానీ లేకపోతే పద్నాలుగు ముప్పై ఐదు కానీ లేకపోతే ఇంకా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో అందులో ఉండేది కూడా ఈ భాస్వరం ఎరువేనండి. ఒక్కొక్క కాంప్లెక్స్ ఎరువుల బస్తాలో ఒక్కొక్క పర్సంటేజ్ అయితే ఉంటుంది. ఇంకా మీరు ఏ ఎరువుల బస్తా తీసుకున్నా అందులో ఉండేది కూడా మళ్ళీ భాస్వరమే. దానికి తోడు అవసరానికి మించిన నత్రజని కూడా ఉంటుంది. ఇటు అవసరానికి మించిన భాస్వరం, అదేవిధంగా ఆ కట్టలో ఉన్న నత్రజని సరిపోక మళ్ళీ ఇంకొక కట్ట అదనంగా యూరియా వేస్తుంటారు. ఇలా అవసరానికి మించిన భాస్వరం, యూరియా మోతాదులు బాగా పెరిగి పురుగుల్ని ఆకర్షించడంతో పాటు భూమి యొక్క సారం కోల్పోవడం తప్ప రైతుకైతే ఒరిగేదైతే ఏమీ లేదు. ఇంకా స్పెషల్ ఎఫెక్ట్ ఏంటంటే రైతు జేబుకు చిల్లు గ్యారంటీగా పడుతుంది ఈ కాంప్లెక్స్ ఎరువులు ప్రతిసారి వేసుకుంటే. ముఖ్యంగా ఇరవై ఇరవై ఎరువుని చాలా దూరం పెట్టండి. ఇక రైతులు ఎప్పటికీ ఈ విషయాన్ని గుర్తుంచుకోండి, మీ జేబుకు చిల్లు పడకుండా ఉంటుంది, మీ పంట ఆరోగ్యం బాగుంటుంది, దిగుబడి కూడా సేమ్ ఇరవై ఇరవై వేసినప్పుడు ఎలాంటి దిగుబడి ఉంటుందో అలాంటి దిగుబడి ఉంటుంది. మీరు ఎప్పుడైనా దమ్ములో లేకపోతే నాట్లు వేసే రోజు డిఏపి మాత్రమే వేసుకోండి. దీనికి తోడు ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల యూరియా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది కాక మీరు అందించే ఇరవై ఇరవై వేసుకోవడం వల్ల అవసరానికి మించిన సల్ఫరు, అదేవిధంగా అత్యంత అవసరమైన పొటాష్ ఎరువు కూడా మొక్కకి అందడం లేదు. ఇంకా ప్రతిసారి ఇరవై ఇరవై వేసుకోవడం వల్ల భూమి సల్ఫ్యూరిక్ ఇంజురీకి గురి అవుతుంది. అంటే భూసారం మొత్తం కూడా దెబ్బతినిపోతుంది. సల్ఫ్యూరిక్ ఇంజరీ అయినప్పుడు వేరు వ్యవస్థ మొత్తం కూడా దెబ్బతింటుంది. ఇక మొక్కలు గుంపులు గుంపులుగా చనిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు నాట్లు వేసే రోజు కానీ లేకపోతే దమ్ములో కానీ ఇరవై ఇరవై యూరియా తప్ప మరో ఎరువు జోలికి పోను అనుకుంటే మీరు ఈసారి అంటే రెండో దఫా ఎరువుల్లో పద్నాలుగు ముప్పై ఐదు కానీ పది ఇరవై ఆరు కానీ ఇలాంటి పొటాష్ కలిగిన ఎరువులు వేసుకోండి. కనుక ప్రతిసారి ఇరవై ఇరవై వేసుకునే బదులు మొదటిసారి ఇరవై ఇరవై వేసుకొని ఆ తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు కానీ పది ఇరవై ఆరు కానీ వేసుకోండి. లేకపోతే దమ్ములో డిఏపి వేసుకుంటే ఇక యూరియా పొటాష్ వేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క కాంప్లెక్స్ ఎరువుల జోలికి మరీ ముఖ్యంగా ఇరవై ఇరవై వేసుకోవాల్సిన పనే ఉండదు. ఇక రైతులందరూ కూడా ఈ జాగ్రత్త పాటించి భూసారాన్ని పెంచుతారని ఆశిస్తున్నాను. ఇక భూసారం విషయం పక్కన పెడితే మీ జేబుకు చిల్లు అయితే గ్యారంటీగా పడుతుందండి. రైతు ఎప్పుడైనా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి సాధించాలి. అదేవిధంగా దిగుబడి అధికంగా వచ్చినప్పుడు మాత్రమే మనం ఖర్చులు పోను కొంతైనా ఆదాయం అయితే రైతుకి దక్కుతుంది. సో ఫైనల్గా అండి ఇరవై ఇరవైని పూర్తి పంట కాలంలో ఒక్కసారి మాత్రమే వేసుకోండి. ఆ తర్వాత పొటాషు, నత్రజని, భాస్వరం కలిసిన ఈ మూడు రకాల ఎరువులు కలిసిన కాంప్లెక్స్ ఎరువు వేసుకోండి. లేకపోతే ఒకేసారి భాస్వరం ఎరువు డిఏపి ద్వారా అందించి మిగతా రెండు సార్లు కూడా యూరియా పొటాష్ అందించుకోండి. ఇటు పంట బాగుంటుంది, నేల కూడా మీకు thanks చెప్తుంది. వీడియోలోని కంటెంట్ బాగుందనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మరింత వ్యవసాయ సమాచారం తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.